తూర్పు గోదావరి జిల్లా Rajahmundryలో అల్లూరి సీతారామరాజు జయంతిని ఘనంగా నిర్వహించారు. గోదావరి బండ్పై ఉన్న అల్లూరి విగ్రహానికి మంత్రి కందుల దుర్గేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వతంత్రం నా జన్మ హక్కు అని ఆచరణలో చూపిన వ్యక్తి అల్లూరి అని కందుల కొనియాడారు. అల్లూరి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని సూచించారు.
ఆయన యొక్క విగ్రహానికి పూలదండేసి ఈరోజు మేము జయంతి కార్యక్రమం చేసుకోవడం జరిగిందండి. అల్లూరి సీతారామరాజు గారు 25 ఏళ్ల వయసులోనే ఒక స్వాతంత్ర సమరయోధుల్లాగా, ఒక విప్లవకారుల్లాగా గిరిజనుల కోసం ఎన్నో పోరాటాలు చేసి మన దేశాన్ని ఒక బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగించాలి, గిరిజనులకు మంచి న్యాయం జరగాలి, మన దేశాన్ని కాపాడుకోవాలని గిరిజనులోన మంచి పోరాట స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన అల్లూరి సీతారామరాజు గారే. ఈయన మా పక్క రాజవొమ్మంగి మండలం వచ్చారండి. అదేవిధంగా అడ్డతీగల మండలం, కొయ్యూరు మండలం, తర్వాత కేడిపేట, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలు ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించి మా ముత్తాతలు చెప్తూ ఉండేవాళ్ళు, మన ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు గారు తిరిగారు, ఆయన స్ఫూర్తి మాలో ఇప్పటికీ ఉందనేసి. కాబట్టి ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి ఎన్నో విలువైన విషయాలన్నీ కూడా మాకు మా పూర్వీకులు అందరూ చెప్పడం జరిగింది. అటు రీతిగా ఆయన అంటే ఎనలేని ప్రేమ, అభిమానం కూడా మా యొక్క గిరిజనులో ఇప్పటికీ చిరస్థాయిలో నిలిచిపోయిందండి. కాబట్టి నేను ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మన అల్లూరి సీతారామరాజు గారు మన దేశం కోసం, మన గిరిజనుల కోసం ఆయన చేసినటువంటి పోరాటాలను ఎవరు మరవలేము, ఎప్పుడు స్ఫూర్తిదాయకం అనేసి ఈ సందర్భంగా.